హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు మార్నింగు బాబుకు జలుబు ఎక్కువ ఉందని చెప్పి కషాయం కాంచాను పాల గిన్నెలో. చూడండి ఎలా అయిపోయిందో. 9:30కి అలా కాంచి మనకి ఒక గ్లాస్ తాపేశాను. అది నేను ఆఫ్ చేయకుండా సిమ్లో పెట్టేసి మర్చిపోయాను. ఆఫ్టర్నూన్ 1కి అట్లా వాడు అమ్మ ఆకలేస్తుంది మ్యాగీ చేస్తావా అని అడిగితే అప్పుడు కిచెన్లోకి వచ్చి చూస్తే అంతా స్మెల్ వచ్చేస్తుంది. చూడండి ప్లేట్ ఎలా మాడిపోయిందో, ప్లేట్ మాడిపోయింది. మార్నింగ్ టిఫిన్లోకి చట్నీ చేశాను, పల్లి చట్నీ. పల్లి చట్నీ అంతా మాడిపోయింది, అడుగంటేసింది, మాడిపోయి ప్లేట్ చూడండి ఎలా అయిపోయిందో. అండ్ నేను చేసిన పొరపాటు మీరెవరు చేయకండి. ఒకటికి రెండు సార్లు స్టవ్ కట్టేసామా లేదా చూసుకొని వెళ్ళండి. చూడండి చట్నీ అంతా మాడిపోయింది, అడుగంటేసింది. అప్పటికి 1:30 అలా అవుతుంది. ఆల్మోస్ట్ 3.5 అవర్ ఏమో స్టవ్ ఆన్లో ఉండిపోయింది, నేను అబ్జర్వ్ చేయలేదు. So thank you for watching and support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel.